Happy birthday. Hello all, welcome back to my YouTube channel. So ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే మా sankranthi festival వ్లాగ్ అనమాట. సో 2 డేస్ వ్లాగ్. ఇంకా మధ్యలో మనము sankranthi రోజు మంగళవారం కాబట్టి మేము ఏం చేసుకోలేదన్నమాట. సో ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ వరకు చూడండి, చూసి మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో ఇక్కడ మేమైతే ముగ్గు మార్నింగ్ మార్నింగ్ ముగ్గు అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ మా కోడలు ఉందన్నమాట, తను హాస్టల్ నుంచి వచ్చింది. సో వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి తను రెడీ అయ్యి కూర్చుంది. ఇంకా ముగ్గు వేసినాక వెళ్దాం అని చెప్పేస్తే ముగ్గు అయితే స్టార్ట్ చేసేసింది అనమాట. సో ముగ్గు స్టార్ట్ చేసి వెళ్ళింది. ఇంకా కలర్స్ అయితే వేసేసుకున్నాను. సో కంప్లీట్ అయిపోయింది నా ముగ్గు. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చింది, సింపుల్గా ఉంది కదా. సో ముగ్గు కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా అత్తమ్మ గొబ్బెమ్మలు పెడుతుందన్నమాట. ఇంకా ఆంటీ కూడా ప్రిపేర్ చేస్తుంది బయట పెట్టడానికి. ఆంటీ కూడా బయట ముగ్గు వేసేసింది. సో చాలా బాగుంది బయట ముగ్గు కూడా, చూడండి ఎంత బాగుందో, ఓకేనా? కలర్స్ అయితే కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా, ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది.
ముంగిట ముగ్గులు పెట్టి.
ముగ్గు వేయడము అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా వంట స్టార్ట్ చేసామన్నమాట. ఆ రోజు పులగము ఇంకా చిక్కుడుకాయ వండుకుంటారు కదా ఫస్ట్ రోజు. సో చిక్కుడుకాయ లేనందుకు నేనైతే వంకాయ మసాలా చేసేస్తాను అనమాట. దానికోసం ఇవి ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత పిల్లలకి ఇంకా స్నానం చేయించేసాను, రెడీ చేసి శ్రీనిక ఇంకా చూడండి బొట్టు పెట్టి మంచిగా కూర్చోబెట్టినాను. సో ఇక్కడ వంకాయ మసాలా రెడీ అయింది, ఇంకా అత్తమ్మ చేసేసింది అనమాట. తర్వాత ఇంకా నైట్ ఈవినింగ్ 5 o'clock around అంతే అనుకుంటాను. సో ఇంకా భోగిపళ్ళు పోయాలని చెప్పేసి లాస్ట్ ఇయర్ కూడా పోసినాము, ఈసారి కూడా దిష్టి పోతుందని చెప్పేసి సింపుల్గా హడావిడి లేకుండా ఏమంటారు ఏమీ పెద్ద గ్రాండ్గా కాకుండా సింపుల్గా ఇంకా నేను చెయ్యొద్దని చెప్పేసి వాళ్ళ డాడీతోనైతే చేయించేసాను. వాళ్ళకి దిష్టి పోవాలి ఎలాగో చెయ్యాలి అని చెప్పేసి వాళ్ళ డాడీతో పోయించాను. ఇంకా వాళ్ళ నాన్నమ్మ కూడా ఉంది కదా, సో ఇద్దరితో పోయించేసాను అనమాట. ఇలా మా ఫస్ట్ డే పండగ అయితే కంప్లీట్ అయిపోయింది. సో sankranthi నెక్స్ట్ డే ఇంకా ఏం festival మేమైతే సెలబ్రేట్ చేసుకోలేదు. యాక్చువల్గా అయితే sankranthi రోజు నాన్ వెజ్ అయితే చేస్తారు, మేము ఇంకా ఏం చేయలేదన్నమాట ఆ రోజు sankranthi. ఓకే, ఆ రోజు మాకు మంగళవారం కాబట్టి ట్యూస్డే మేము తినము, అందుకే ఇంకా ఆ రోజు మాత్రం ఏం లేదు. సో నార్మల్ డే ఎలా ఉందో అలాగే చేసేసాను అనమాట. సో కొద్దిగా కలర్స్ అయితే వేసాను, ఇంకా గొబ్బెమ్మలు పెట్టేసిన. సో అంతే అనమాట. ఆ వ్లాగ్ అయితే తీయలేదు. సో దీని కంటిన్యూషన్ వ్లాగ్ వచ్చేసి కనుమ రోజు అనమాట. సో కనుమ రోజు మేము ఇంకా అంటే ఈరోజు ఈవినింగ్ కల్లా వ్లాగ్ అయితే వచ్చేస్తుంది. సో ఈరోజు మార్నింగ్ లేచి పిండి విసుకుతున్నాను అనమాట. పిండి ఎందుకు తడుపుతున్నాను అంటే ఇంకా మంచిగా నానితే పూరీలు అనేవి మంచిగా వస్తాయని చెప్పేసి పిండి తడుపుకొని మిగతా పని చేద్దామని చెప్పేసి పిండి అయితే తడుపుతున్నాను. సో ఇంకా తర్వాత టీ తాగేసి ఇంకా నెక్స్ట్ ఇంకా వంట అయితే రెడీ చేస్తున్నాను. బగారన్నము అండ్ పూరి చూడండి, పూరి కూడా రెడీ అవుతుంది. సో చూడండి పూరి ఎంత బాగా పొంగుతుందో. సో పిండి అనేది బాగా నానాలన్నమాట. నానితే మాత్రం మంచిగా వస్తాయి పూరీలో. సో పూరీస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి అనమాట. నెక్స్ట్ మటన్, మా హస్బెండ్ వచ్చేసి మటన్ తీసుకొచ్చారు కదా, ఇంకా కొంచెం లేట్ అయింది, షాప్లో అయితే రష్ ఉందని చెప్పేసి. సో మటన్ పొయ్యి మీద వేసేసినాము. వేసినాక ఇంకా పిల్లలకైతే స్నానాలు చేయించాము. స్నానాలు చేయించి ఇంకా మేము కూడా లంచ్ అయితే చేసినాము. పూరి అండ్ అన్నం కూడా తినేసినాం అనమాట. మళ్ళీ మళ్ళీ తినడం అని కాదు కానీ సో రెండేసారి కంప్లీట్ అయితే చేసేసినాము. సో పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు మటన్తోని. సో మా శ్రీనిక అయితే ఇక్కడ మంచిగా ఎంజాయ్ చేస్తుంది. తనకి చికెన్ మటన్ అంటే చాలా ఇష్టం అనమాట. సో కూల్ డ్రింక్స్ అయితే మేము ఏం తెచ్చుకోలేదు, ఎందుకంటే తనకి సర్జరీ అయింది కదా, తను కూడా తాగుతా అని చెప్తుంది. మళ్ళీ ఇంకా తనకి నిమోనియా కదా, సో ఏ మనది కాదు వద్దులే.
తోలేసేంది తోలినట్టే.
రిలాక్స్ అవుతున్నావా బావా? హాయ్ కన్నయ్య. ఇదండి మన sankranthi వ్లాగ్ అయితే. ఇంకా చూసారు కదా, మీకు అందరికీ నచ్చిందా? Please do like, share and subscribe my YouTube channel.